ఎందుకు కూర్చో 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 మళ్ళీ అట్లా ఉన్నా.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో సీనియర్ ysrcp నాయకులు వంగదాది వెంకటేశ్వర గారు, వారి సతీమణి గారికి భారతి గారికి రేపు కార్పొరేషన్ డైరెక్టర్ పదవి, ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా
వైశ్య కార్పొరేషన్ అనౌన్స్ చేసేసినాడు అన్న. కుప్పం ప్రసాద్ గారు వచ్చి
రేపు రేపు జీవో వస్తుంది, రేపు జీవో వస్తుంది.
ఆర్సీ బిల్కు కాదా?
అన్నా ఇక్కడ రాండి అన్నా.
లిస్ట్ ఎవరు చూసుకోవడానికి?
అన్నా ఇన్నా చూడన్నా,
ఇది ఇక్కడ పేరు ఇంకెవరు?
ఇక్కడ చూడండి.
ఇంకెవరు?
ఓకే.
ముందుగా ysrcp వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులు బాలకృష్ణ రెడ్డి గారికి, అదేవిధంగా స్టేట్ సెక్రటరీ అయిన గూడూరు మల్లికార్జున గారికి, రత్తయ్య గారికి, వేదిక మీద సుకుమార్ గారికి, వెంకటేష్ గారికి, మంజునాథ్ గారికి, ఇంకా ఇతర వాణిజ్య విభాగం కమిటీ వాళ్ళందరికీ కూడా, మరియు వారితో పాటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ysrcp వాణిజ్యం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న వ్యాపార వర్గాలన్నింటికీ ఏ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా లబ్ధి చేకూరింది, మరియు నాకు తెలిసి తొంభై శాతం వ్యాపార వర్గాలంతా వైశ్యులు కూడా ఎక్కువ ఉంటారు. ఆర్య వైశ్యులకి ఏం మేలు చేశారు అనే దాని గురించి మాట్లాడదామని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు కుప్పం ప్రసాద్, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman మరియు ysrcp వాణిజ్య విభాగ రాష్ట్ర అధ్యక్షుడిని.
ముఖ్యంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వైశ్యులకి ఎన్నో మేలు చేయటం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ రాష్ట్రాన్ని సాధించిన సంగతి మన అందరికీ తెలుసు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో కూడా ఎవరూ కూడా ఒక ఆశయం కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయటమే కాకుండా తన మలమూత్రాలు కూడా నోటి ద్వారా వచ్చేంత విధంగా వారు చేసిన తర్వాత ఈ రాష్ట్రం ఏర్పడింది. వారిని గుర్తుంచుకోకుండా గత ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తూ ఉంటే ఈ రాష్ట్రం నుంచి విడిపోయిన తెలంగాణలో జూన్ రెండు జరుగుతూ ఉంటే ఇక్కడ కూడా జూన్ రెండో తేదీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తున్నారు. జగనన్న పాదయాత్రలో ఉన్నప్పుడు ఆర్యవైశ్యులందరూ కూడా అడగటం జరిగింది, అన్న పొట్టి శ్రీరాములు గుర్తుగా నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేయాలి, వారు జయంతులు వర్ధంతులు అన్నీ కూడా అధికారికంగా చేయాలని ఆర్యవైశ్యులందరూ అడిగిన పిమ్మట నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి మీరు కోరినట్టు నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం చేస్తాను, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జయంతి వర్ధంతులు అన్నీ కూడా అధికారికంగా చేసే విధంగా జీవో ఇస్తానని చెప్పి ఇవ్వటం జరిగింది. అంతేకాదు, మనందరికీ తెలుసు, మేము ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఒక చింతామణి నాటకం ఆపాలని పోరాడుతూ ఉన్నాం. వైశ్యులు ఆ చింతామణి నాటకంలో చూపించినట్టు వేశ్యా గృహాలకు వెళ్ళేవాళ్ళు, వేరే విధంగా ఉండేవాళ్ళు కాదు. వైశ్యులంటే దాన ధర్మాలకి మంచితనానికి మారుపేరు ఆ చింతామణి నాటకము ఆపమని జగనన్నని మేము అడిగాం. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చింతామణి నాట నాటకాన్ని ఆపమని జీవో ఇచ్చుకోవటం జరిగింది. ముఖ్యంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కంటే ఒక అడుగు ముందు ఇంకా వైశ్యులకు ఎక్కువ చేయడం జరిగింది. ఆ రోజు కొణిజేటి రోసయ్య గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళన్నీ కూడా ఆర్యవైశ్యులు రూపాయి రూపాయి పోగు చేసుకొని ఆ వాసవి కన్యకా పరమేశ్వరులన్నీ గుళ్ళన్నీ మేము కట్టుకున్నామని చెప్పడం జరిగింది. అవి ఎండోమెంట్లో ఉండి ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వైశ్య సంబంధించిన వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళన్నీ కూడా ఎండోమెంట్లోంచి తీసేసి ఆర్యవైశ్యులకే పరిపాలించుకునే అధికారం ఇవ్వటం జరిగింది. జగనన్న ఇంకొక అడుగు ముందేసి ముందుకేసి ఈరోజు వాటికి సంబంధించిన వేల కోట్ల రూపాయల ఆస్తులన్నీ కూడా ఆర్యవైశ్యులకు చెందే విధంగా ఇవ్వటం జరిగింది. ఇంకా పోతే జగనన్న ఎన్నో పదవులు ఆర్యవైశ్యులకు ఇవ్వటం జరిగింది. మనందరికీ తెలుసు, టీటీడీ బోర్డులో గత పద్నాలుగు సంవత్సరాలు chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, తెలుగుదేశం గవర్నమెంట్లో కానీ ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి లేదు. ఇవాళ జగనన్న ముఖ్యమంత్రి అయి మూడు సార్లు ట్రస్ట్ బోర్డు వేస్తే మూడు సార్లు కూడా ఆర్యవైశ్యులకి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. రెండు సార్లు పొద్దుటూరు వారికి, ఒకసారి ఇప్పుడు ఒంగోలు వారికి. ఇంకా చైర్మన్స్ విషయానికి వస్తే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ కానీ, పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ కానీ, వైశాఖ కార్పొరేషన్ కానీ, ఎన్విరాన్మెంట్ కార్పొరేషన్ కానీ, ఆర్టీఐ కార్పొరేషన్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్పొరేషన్లు కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత టెంపుల్స్ విషయానికి వస్తే ప్రతి టెంపుల్లో కూడా చైర్మన్ గానో డైరెక్టర్ గానో ఇవ్వటం జరిగింది. అన్ని విషయాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు వ్యాపార వర్గాలన్నీ కూడా సంతోషంగా ఉండటానికి ఒకటే కారణం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఆర్యవైశ్యుడికి కూడా ఇంత పెద్ద ఎత్తున లబ్ధి చేకూరిన పరిస్థితి లేదు. చిన్న పథకం నుంచి కూడా ఆర్యవైశ్యుడికి చేర్చడం జరిగింది. ఒక వాహనమిత్ర ఉంటే, ఆటో ఉంటే ఆర్యవైశ్యుడికి పథకం చేకూరుతూ ఉంది. లానేస్తం లేక అమ్మఒడి, రైతు భరోసా, ప్రతి ఒక్క దాంట్లో హౌస్ సైట్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇవాళ పెద్ద ఎత్తున పథకాలు ఇవ్వటం జరుగుతుంది. ఉదాహరణకి ఒక ఈబీసీ చూసుకుంటే నలభై ఐదు సంవత్సరాలు నుంచి నిండిన అరవై సంవత్సరాల్లో మహిళలకు ఓన్లీ ఆర్యవైశ్య మహిళలకే అరవై ఒక్క వేల మంది ఆర్యవైశ్య మహిళల అకౌంట్లో ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు చొప్పున తొంభై ఒక్క కోట్ల రూపాయల దాకా ప్రతి సంవత్సరం ఒక్క స్కీమ్కే వేస్తున్నాడంటే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఆర్యవైశ్యులకి ఎప్పుడూ కూడా ముడిపోయిన ఎప్పుడు కూడా ఇంత పెద్ద చేకూర్చిన పరిస్థితి లేదు. ముఖ్యంగా ఒక విషయం మనందరూ చూసుకోవాలి, ఈ పథకాల ద్వారా ముఖ్యంగా ఉపయోగపడేది వ్యాపార వర్గాలు. మీరు చూసుకుంటే కోవిడ్ తర్వాత ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో వ్యాపారాలు చాలా బాగా ఉన్నాయి. జీడిపి రేటు కూడా గత ప్రభుత్వంలో పదహారు స్థానంలో ఉన్నది ఇవాళ ఏడో స్థానంకి వచ్చింది. దానికి ముఖ్య కారణం పదహారు పదిహేడు స్థానంలో ఉంది, ఏడో స్థానంకి వచ్చింది. దానికి ముఖ్య కారణం ఈ యొక్క స్కీములు ఇచ్చిన ప్రతి ఒక్క తల్లి, ఇప్పుడు అమ్మఒడి పడినా, రైతు భరోసా పడినా, ఇంకోటి పడినా, పదిహేను ఈవీసీ పడినా, అవన్నీ ఆ డబ్బులన్నీ కూడా ఈ యొక్క చిల్లర కొట్లకు, బట్టల కొట్లకు, సిల్వర్ షాపుల్లో ఈ రాష్ట్రంలోనే ఆ అమౌంట్ మొత్తం కూడా తిరుగుతా ఈరోజు జీడిపి రేట్ పెరుగుతా. అదే chandrababu నాయుడు టైంలో ఒకరికో ఇద్దరికో.